చాలా విస్తరించి ఉన్నారు. కూడా ఒకరు చెప్పండి, అబ్రహాముకి ఇస్సాకు, ఇస్సాకుకి యాకోబు జన్మించాడు. ఏశావు అక్కడ పక్కన యాకోబుకు పన్నెండు మంది కుమారులు, ఆ సంతానమే ఇశ్రాయేలీలు అని పేరు. ప్రపంచంలో దేశము ఉంది. బైబిల్ వాక్యం సత్యమని, అది అబద్ధము కాదని, అంతే ప్రపంచ పేర్లు పరిశుద్ధ గ్రంథముల వాస్తవాల గురించి ఇప్పటికి కూడా రుజువుగా బైబిల్ వాక్యాన్ని దానికి దానికి ఉందన్నమాట. గ్రంథమని ఒప్పుకునేదానికి కానీ ఒప్పుకోకుండా ఉండడానికి కారణం లేవు. ప్రపంచంలో ఎక్కువ కొనుక్కుంటున్నారు. ప్రపంచంలోని అన్ని మత గ్రంథాల కంటే బైబిల్ ఎక్కువ కొనుక్కుంటున్నారు. వన్. నెంబర్ టూ, ప్రపంచంలో అన్ని గ్రంథాల కంటే ఎక్కువ గ్రంథము పరిశుద్ధ గ్రంథమే. నాటికి ఈనాటికి సత్యమైనటువంటి గ్రంథం. మూడవది ఏంటంటే, ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆ పరిశుద్ధ వాక్యమును చదివి మరి ఎంతోమంది దీవించబడిన వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ దీవించబడుతూనే ఉన్నారన్నమాట. ఆ యొక్క గొప్ప ఉంది. సరే, మన కథానాయకుడు ఎవరు? సొలొమోను. సొలొమోను దేవుడు చాలా సంతోషించి ఏమన్నాడంటే, నీవు దీర్ఘాయువైనను ఐశ్వర్యమైనను శత్రువుల యొక్క ప్రాణమైనను నువ్వు అడగకోకుండా న్యాయముగా
ఆలకించుచున్నాను.
చూడండి, ఈయన దేవుడు ఏమన్నాడు? ఏం కావాలో దేవుడు. ఇతరేమంటున్నాడు? ఇతరేమంటున్నాడు? నీ ప్రజలను పరిపాలన చేయటం కొరకు, నీ ప్రజలకు న్యాయముగా నడుచుకున్నట్లు నాకు వివేకము గల మనస్సు, వివేకము గల మనస్సు ఏమని అడిగాడు దేవుడు అడిగాడు అన్నమాట. గమనించండి, అందుకు దేవుడు మురిసిపోయినాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం అడగక తలికే మన మనసు తెలిసినా తెలియదా? మనక్కడ తెలుసు. ఎందుకు అడిగిన దేవుడు? అవును, ఆయన ఏ కోరుకుంటారు నోటు. ఓకే, ఇంకా చూడండి, మన మనస్సు ఉంది ఒకటి మనసులో ఏమో ఉంటాయి, నోటికి మాత్రం కొన్ని కొన్ని మాట్లాడతారు. చెప్పండి. కాబట్టి సొలొమోను యొక్క మనస్సును కొరకు దేవుడు ఆయన పరిశోధిస్తాడు, అపవాది శోధిస్తాడు. శోధనకు పరిశోధనకు వ్యత్యాసం ఉంది. దేవుడు పరిశోధిస్తాడు, మనలో ఎంత విశ్వాసం ఉంది, మనలో ఎంత భక్తి ఉంది, మనలో ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాము, దేవుడు ఎంత భక్తి కలిగి ఉన్నాము అనేది దేవుడు మనల్ని పరిశోధించి ఆయన పరిశోధిస్తాడు. పరిశోధించాడా లేదా? అలా సొలొమోను పరిశోధించి అడిగినాడు మొదటిది. రెండవది, ఆ యొక్క సొలొమోను మనస్సు మనకు తెలియజేయాలని. ఈ రెండు కారణాల వల్ల సొలొమోను దేవుడు ప్రశ్న వేసినాడు. సరే, మొత్తానికి దేవుడు ఏమని చెప్పాడు అతనికి? నీవు ఈ విధంగా అడిగినందుకు నేను నేను నీ ప్రార్థనను అంగీకరించుచున్నాను, నువ్వు చేసే ప్రార్థన నేను అంగీకరించుచున్నాను అంటున్నాడు అన్నమాట దేవుడు.
అడిగినందుకు నీ ప్రార్థన వింటున్నాను, దానికి జవాబిస్తున్నాను. ఇదిగో నువ్వు అడిగినావు కదా, కాబట్టి నీకు నీ ముందు తరం వారు కానీ వచ్చే తరం వారు కానీ ఎలాంటి ఎవరికి లేనటువంటి జ్ఞానాన్ని నేను నీకు అనుగ్రహించున్నాను. అది మొదటి ఆశీర్వాదం అన్నమాట. రెండవది ఏం చేశాడు చూడండి.
నీకు ఐశ్వర్యం నీకు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నీకు ఇచ్చుచున్నాను.
రెండవది ఐశ్వర్యము ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను. అందుకని రాజులు వంటి వాడు ఒకడును ఉండడు. ఒక వంతు అడిగితే దేవుడు ఏం చేశాడు? మూడంతలు ఇచ్చాడు అన్నమాట. ఒకటి అడిగింటే దేవుడు మూడు ఇచ్చాడు. అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా ఇవ్వగల ప్రా శక్తి గల దేవుడు అని ఎఫెసీ మూడు ఇరవైలో ఉందన్నమాట. అమ్మ గమనిస్తున్నామా? ప్రియమైనటువంటి వాళ్ళారా, మన దేవుడు ఎంత మంచివారంటే ఈ ప్రపంచంలో ఆయన వారు ఎవరు లేరు. ఎందుకంటే తన నోటి మాట చేత సృష్టి అంతటిని చేసి తన పోలికలో తన స్వరూపంలో మనల్ని చేసుకున్నాడు. గమనించండి, ఈ విధముగా మాట్లాడేటువంటి ఈ కృప ప్రపంచంలో కోటాను కోట్ల జీవుల్లో ఏ జీవికి ఇవ్వలేదు. ఈ మానవ జీవికి మాత్రమే ఆ విధంగా మాట్లాడేటువంటి కృప ఇచ్చినాడు. ప్రపంచంలో దేవుడు ఆత్మస్వరూపమైనాడు కనుక దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనుషులు దేవుడు ఆత్మ ఉంది కనుక మనిషి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా దేవదూతలు ఆత్మలు కనుక దేవతలు మాట్లాడతారు. నాలుగవదిగా సాతానులో కూడా ఆత్మ ఉంది, అది సాతాను ఆత్మ. సాతాత్మ కూడా మాట్లాడుతుంది అన్నమాట. ఈ నలుగురు తప్ప ప్రపంచంలో ఏ జీవి కూడా ఏ ప్రాణి కూడా ఆ యొక్క కృప ఏ జీవికి ఇవ్వలేదు. అది ఎందుకంటే దేవుడు సృష్టి అంతటిలో మనుషులమైన మనకి ఆ కృప అనుగ్రహించినాడు. దేవునికి స్తోత్రం. మనుషులంటే దేవునికి ఎంత ఇష్టం. ఎక్కడ ఉంటారమ్మా వాళ్ళు?
మనమే.
మనమే మనమే మనమంటే దేవునికి ఎంతో ఇష్టం. ఎందుకమ్మా ఎందుకు ఇష్టం ఆయనకి?
ఆయన పోలిక, ఆయన స్వరూపము.
ఆయన పోలిక ఆయన స్వరూపము మనలో ఉంది. అందుకనే మనమంటే ఆయనకి ఎంతో ఇష్టం. గమనించండి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే సొలొమోను దేవుడు ఇప్పించినాడు. దేవుడు ఊరుకుండలేదు. ఏం చేస్తున్నాడు? కలలో మాట్లాడుతున్నాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని చెట్టువు నీవు కాదు. మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడే దేవుడవు నీవు. యేసయ్యా, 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 మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడే చెట్టువు నీవు కాదు, మాట్లాడని రాయివే చెట్టువు నీవు కాదు, మాట్లాడే దేవుడవు నీవు. మాట్లాడని రాయి చెట్టు కాదు, బొమ్మలు కాదు. మాట్లాడే దేవుడు, మనం నమ్మే దేవుడు. ఆయన ఏం మాట్లాడతాడు, ఎవరితో మాట్లాడతాడు, ఎలా మాట్లాడతాడు అంటే దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు,
సేవకుల ద్వారా
దైవసేవకుల ద్వారా మాట్లాడతాడు, కళలో మాట్లాడతాడు, దర్శనంలో మాట్లాడతాడు. దేవుడు ఆయన ఉద్దేశ ప్రకారము మన విశ్వాసాన్ని బట్టి మనతో మాట్లాడతాడు. నా దగ్గరకు వచ్చే వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను అని చెప్పినాడు దేవుడు. మనం ఎవరి మీద పర్వాలేదు, ఉన్న స్థితిలో ఉన్న ఉన్న పరిస్థితిలోనే మనం ఆయన కోరుకుంటే ఆయన మనకు సహాయం చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. చూడండి, ఈయన రాజు అయినాడు. రాజు అయినప్పటికీ కూడా నాకు దేవుడు కావాలా అని కోరుకున్నాడు. ఎవరు? సొలొమోను. అంతేకాకుండా కోరుకొని ఆయన దేవుడు నాకు అది నాకు ఇది అని అడగాల. ఫస్ట్ ఏమడిగినాడు? ఫస్ట్
వివేకం గల మనస్సు,
దేవుడిని సంతోషపెట్టాడు ముందు కదా, దేవుడిని సంతోషపెట్టాడు. ఏం చేశాడు? ఏం చేశాడు దేవుణ్ణి?
వెయ్యి దహన బలులు
పూర్వకాలంలో దహన బలులు అర్పించేవాళ్ళు. కానీ ఇప్పుడు దేవుడు బలి అర్పణలు అడగలేదు. కానీ మన హృదయాన్ని బంగారు అడగలేదు, వెండి అడగలేదు, హృదయాన్ని అడగలేదు, అంతస్తు అడగలేదు, అడిగావయ్యా. బంగారు కోరలేదు, వెండి కోరావయ్యా, ఆస్తి అడగలేదు, అంతస్తు అడగలేదు, కోరావయ్యా.
హృదయాన్ని అడిగావయ్యా. నీ వెదకి రాలేనని నా కోసం వచ్చావయ్యా. నీ వెదకి రాలేనని నా కోసం వచ్చావయ్యా.